జనహితమే మా సమ్మతం, జన సంక్షేమం కోసమే మేము పాటు పడతాం అంటారు ఐఏఎస్లు అందరూ కూడా. ias అంటే ఎస్ఎస్ కాకుండా ఎప్పుడు ప్రజల పక్షాన నిలబడి మన కోసం పాటు పడే వాళ్ళు ఐఏఎస్లు. మరి శ్రీచరణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా సార్
సుజన, ఒక రిక్వెస్ట్.
సార్
ఈమెకు సాహిత్యంలో సంగీతంలో ప్రవేశం ఉంది. ఒక చిన్న పాట పాడి మీ అందరి తరపున నేను కోరుతా ఉన్నా.
సార్ సో సడన్ గా
ఏదో ఒక పల్లవి, ఒక చరణం,
సో అమ్మ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సార్
ఎనీ సబ్జెక్ట్, ఎనీ సబ్జెక్ట్.
సందర్భోచితంగా నేను. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం, అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని, ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. Thank you sir. Thank you sir. Thank you very much. అందరికీ నమస్కారం. మరి ఒకసారి ఇంత మంచి కార్యక్రమానికి పిలవడమే గౌరవంగా భావిస్తున్నాను. వచ్చుండకపోయి ఉంటే, రాలేకపోయి ఉంటే మాత్రం నష్టం ఖచ్చితంగా నాదే అనే విషయం ఇందాక ఒక అరగంట నుంచి కూర్చుని మీ అందరినీ గురించి తెలుసుకుంటూ మాట్లాడుతున్న వక్తల్ని వింటూ నేను భావించాను. చాలా సంతోషం. మామూలుగా మన ఇందాక సార్ కూడా చెప్పినట్టు పుస్తకం మన సమాజాన్ని ప్రతిబింబిస్తుంది. జరుగుతున్న చరిత్రని చెప్పడంతో పాటు మారవలసిన సమాజానికి ఒక దీపికగా కూడా పుస్తకం ఉంటుంది. ఎంతో మంది సమాజంలో మెరుగు కోసం పుస్తకం ద్వారా ఎంతో యజ్ఞం లాంటి ప్రయత్నాలు చేశారు. కాబట్టే ఇంకా మానవ సమాజం అంత ఇంటిగ్రిటీతో, ఆ డిసిప్లిన్తో ఇంకా నడుస్తోంది అంటే అనేక మాధ్యమాల్లో ప్రముఖమైన మాధ్యమం పుస్తకంగా ఉంటుంది. ఇంతకుముందు ఈ జనరేషన్ వరకు కూడా ప్రపంచాన్ని, మనకు తెలియని ప్రపంచాన్ని, తెలుసుకోవాల్సిన ప్రపంచాన్ని పరిచయం చేయడానికి ప్రముఖమైన సాధనంగా పుస్తకం మనకి ఉంటుంది. నా వరకు కూడా సమాజాన్ని పరిచయం చేసిన చాలా మందిలో మా నాన్నగారు పరిచయం చేసిన పుస్తకం. అందులో కూడా ఆడవాళ్ళు రాసిన పుస్తకాలు చెప్పాలంటే ఒక విండో లాగా, ఒక కిటికీ లాగా, ఒక వైవిధ్యమైన దృష్టికోణాన్ని మన దృష్టికి తీసుకొని వస్తుంది. అంటే నాకు ఇష్టమైన సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో ముందుగా తెలుగు సాహిత్యంతోనే ప్రపంచాన్ని చూడటం మొదలుపెట్టిన తర్వాత శ్రీశ్రీ గారు, రావిశాస్త్రి గారితో పాటు అంతకంటే కొన్ని సందర్భాల్లో అంతకంటే మెరుగ్గా బీనాదేవి గారు ప్రపంచాన్ని పరిచయం చేశారు. నాకు నా వ్యక్తిత్వం ఏర్పాటు అవటంలో బీనాదేవి గారి రచనలు చాలా ప్రముఖమైన పాత్ర వహించాయని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అలాగే ప్రశ్నించడం నేర్పించింది రంగనాయకమ్మ వారి రచనల ద్వారా. వాటెవర్ వారి దృష్టికోణం ఏదైనప్పటికీ కానీ సమాజాన్ని ప్రశ్నించాలి, వ్యవస్థని ప్రశ్నించాలి, ప్రశ్నిస్తేనే మెరుగుపడుతుంది అని వారి రచనల ద్వారా తెలుసుకున్నాను. మనతో పాటు మనకి ఇంతకు ముందు జనరేషన్తో పాటు అందరికీ చదవటాన్ని, తెలుగు సాహిత్యాన్ని ఇంకాస్త దగ్గరగా యద్దనపూడి సులోచన రాణి గారు వారందరూ ఇంకాస్త దగ్గరగా తీసుకెళ్లారు. ప్రజలకి ఇంకా సులభంగా అర్థమయ్యే విధంగా, ఇంకా ప్రపంచంలోని వివిధ రకాల విషయాలు మాలతి చందూర్ గారి ద్వారా కూడా చాలా మందికి, అంటే మన తెలుగు సాహిత్యంలోనే వాటర్ మార్క్ రైటర్స్గా ఉన్న ఒక 10 మంది పేర్లు తీసుకుంటే అందులో ఖచ్చితంగా 3-4 ఆడవాళ్ల పేర్లే ఉంటాయి. సో ఖచ్చితంగా మనిషి ఎదుగుదలకి, సమాజ వికాసానికి పాటుపడుతున్న వాళ్ళలో చాలా సైలెంట్ వారియర్స్గా ఆడవాళ్ళు ఇంటి నుంచి సమాజం వరకు కూడా చాలా సైలెంట్ వారియర్స్గా ఉంటారు. కానీ వారు బయటకు వచ్చి రాసి వారి ఆలోచనలు పంచుకున్నప్పుడు ఇంకా ఎక్కువగా ప్రజలకి హత్తుకునే విధంగా, ఇంకా ఎక్కువ రిలేటబుల్గా ఉంటాయి ఆడవాళ్ళు. అంటే మా అమ్మ నాన్నలు ఇద్దరు, నాన్నగారి గురించి నేను ఎక్కువ చెప్పినా అమ్మ నా అస్తిత్వం అనిపిస్తుంది. ఎందుకంటే రోజు చెప్తారు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, దాని విలువ ఇందాక సార్ చెప్పినట్టు మనం గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. కానీ ఎప్పుడైనా ఒక మనిషి మంచివారో చెడ్డవారో అని ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా వారు అమ్మ ఎవరు, ఎవరు ఎలా పెంచారనే అంటారు. సో అలాంటి అమ్మ తన కుటుంబంతో మాత్రమే కాకుండా సమాజానికి కూడా తన ఆలోచనలు పంచుకోవాలి, సమాజాన్ని కూడా ఇంకా మెరుగైన దిశలో నడిపించాలి అన్నప్పుడు అదొక చాలా ముఖ్యమైన ఆయుధంగా పనిచేస్తుంది. అందులో ఇంకా మీరు ఆ అక్షర యజ్ఞం చేస్తున్నందుకు మీ అందరికీ మేము ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఇంతకుముందు శ్రీలక్ష్మి గారు అన్నట్టు సాహితీ బతుకమ్మలు చాలా చక్కగా ఉంది ఆ మాట. బతుకమ్మలు నిజంగానే బతుకుని తెలియజేసే బతుకమ్మల్లాగా, మేము ఎలా బతకాలో తెలియజేసే బతుకమ్మల్లాగా మీ రచనలు మా అందరికీ కూడా స్ఫూర్తిగా ఉంటాయని. కానీ సార్ ఇందాక చెప్పిన మాటల్లో చదవడం తగ్గిపోతుంది అని అన్నారు. మేబీ అ లిటిల్ కరెక్షన్, చదివే విధానం మారిపోతుందేమో. మారుతున్న సమాజంతో పాటు మనం కూడా మనం ఎక్స్ప్రెస్ చేసే విధానం కూడా మారినప్పుడే మన అస్తిత్వము, మన మనుగడ ఉంటుంది అనే విషయాన్ని మాత్రం నేను అందరు రచయితలకి చెప్తాను. సాహిత్యం అంటే ఒక 100 ఏళ్ల క్రితం మేబీ పెద్ద పెద్ద గ్రంథాలు, కావ్యాలు ఉండేవి. 100 సంవత్సరాల క్రితం అవి కవితలకి, ఈ మోడర్న్ లిటరేచర్ వచ్చినప్పుడు అది మనం చదివే విధానం, రాసే విధానం కూడా మారిపోయింది. Maybe it is another time for another revolution, ఇంకొక సాహితీ ఉద్యమం జరుగుతోంది అనుకోవచ్చు. చదివే విధానం మారుతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా చెప్పవలసిన విధానం కూడా మనం మారినప్పుడు మాత్రమే ఆ సాహిత్యానికి మనుగడ ఉంటుంది. డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఉండొచ్చు, వారు సంక్షిప్తంగా మనం చెప్పాలనుకున్నవి ఇంకా సంక్షిప్తంగా చెప్పినప్పుడు మీకు తెలుసు, because of this fast pace of life attention స్పానే చాలా తక్కువ ఉంటుంది. అండ్ నిజంగా కూడా ఒక పేజీలో చెప్పగలిగింది 3-4 లైన్లో కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాస్త మనం కూర్చొని ఆలోచించాలి. ఇప్పుడు 3-4 లైన్లోనే చెప్తేనే చదువుతారు అంటే అలా అయినా చెప్పడం మన బాధ్యతగా తీసుకొని చదివించే అలవాటుని మన భావితరాలకి కల్పించాలి. చాలా కష్టం అని నేనైతే అనుకోవట్లేదు. ఇప్పుడు ఇంగ్లీష్ లిటరేచర్లో కూడా అసలు చిన్నపిల్లలు చదవడమే మానేశారు అనుకున్నప్పుడు అక్కడ కూడా ఒక లేడీ రైటరే హ్యారీ పాటర్ ద్వారా వచ్చి చిన్నపిల్లలందరికీ చదువు అనేది పిచ్చి, పుస్తకాలు హ్యారీ పాటర్ బుక్స్ చదవడం అనేది పిచ్చి, లక్షల కాపీలు, కోట్ల కాపీలు అమ్ముడుపోయి మళ్ళీ చదవడం అనే అలవాటుని పిల్లల్లో ఇంగ్లీష్ లిటరేచర్లో తీసుకొని వచ్చింది. దాని quality what ever it is అది డిబేటబుల్, బట్ అలవాటు ఏ విధంగా రాస్తే పిల్లలు మళ్ళీ ఆ చదవడం అనే అలవాటుకి మళ్ళీ అలవాటు పడతారు అనే ఆలోచన మళ్ళీ ఒక లేడీ ద్వారానే వచ్చింది. సో అటువంటి రెవల్యూషన్ మళ్ళీ మీ ద్వారానే మా తరానికి, మా తర్వాత తరానికి కూడా పరిచయం చేయాలి. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో. ఇంకా ఇంగ్లీష్ కాస్త కూస్తో బతుకుతోంది, కానీ తెలుగు సాహిత్యమే చాలా మనుగడే ప్రశ్నార్థకమైన ఈ రోజుల్లో ఖచ్చితంగా మనమే మారాల్సిన అవసరం ఉందేమోననే ఆలోచన మీకు వస్తే మేమందరం బతికిపోతాం, మేమందరం చదివే వాళ్ళం బతికిపోతాం. సో దయచేసి ఆ ఆలోచన మీరు చేస్తూ వచ్చే భవిష్యత్ తరాలకి ఏ విధంగా మీరు చెప్పాలనుకున్న మంచి ఏ విధంగా చెప్తే వాళ్ళ దగ్గరికి చేరుతుంది అనే విషయం మీరే ఆలోచన చేసి మా తరానికి, మా తర్వాత తరానికి కూడా దిశానిర్దేశం చేయగలిగే పాత్ర వహిస్తారు అని గట్టిగా ఆశిస్తూ ఇక్కడికి పిలవడమే ఇందాక నేను అనుకుంటున్నట్టు అది పిలవడమే గౌరవం, మీ అందరితో పరిచయం అవడమే గౌరవం. ఈ పరిచయాన్ని ఖచ్చితంగా ఇలాగే కొనసాగిస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడూ భాగస్వామ్యం పంచుకోవాలనుకుంటూ, ఎప్పుడూ నన్ను పిలుస్తారు అని ఆశిస్తూ, పిలిచినందుకు, నన్ను విన్నందుకు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికంటే నా అనుభవం వయసు తక్కువ ఉండొచ్చు అయినా కానీ ఎంతో ఓపికగా నన్ను విన్నందుకు ధన్యవాదాలు. Thank you very much.
ముందుగానే మేము చెప్పుకున్నాం మా అక్షరానికి మరో కొత్త అమ్మాయి వచ్చేసింది అని. అమ్మ పిలుపులో ప్రేమ, గుండెల్లో తేమ, స్పర్శలో క్షమ కలిగిందే అమ్మ అంటారు. ఏమో నేను గమనించానో మరి తెలీదు, పాడుతున్నప్పుడు మన అమ్మాయి కళ్ళల్లో లైట్గా తేమ కనిపించింది. అది అమ్మ గురించి మాట్లాడుతుంటే అదొక పెద్ద గ్రంథం, రాయలేని గ్రంథం, ఎంత భాష తెలిసినా కూడా. అక్కడ ఇద్దరు అమ్మలు కూర్చున్నారు, ముక్తేవి భారతమ్మ గారు. పురాణ కథల్లోని పాత్రలన్నీ కూడా సజీవంగా మన ముందు నిలబడ్డాయా అన్నట్టుగా అండమ్మ గారు 200 పైగా గ్రామాలు తిరిగి ఎన్నో ఎనలేని సేవలు, ఎన్నో భాషా పదాలు, మాండలికాలు అన్ని కూడా తీసుకొచ్చి ఫస్ట్ కళ్ళు తెరవనప్పుడు ias కోచింగ్ సెంటర్ పెట్టింది వాళ్ళు. అంత పెద్ద సేవ చేశారు. అలాగే సర్వమంగళ గారు ఎక్కడున్నారో నాకు తెలీదు. సర్వమంగళ గారు 40 ఏళ్లుగా ఆవిడ కోచింగ్ ఇస్తున్నారండి. ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ ఆవిడ దగ్గర నుంచి తయారై వచ్చారు. ఎంతో మందికి అలాంటి గొప్ప వాళ్ళు ఈరోజు ఈ వేదిక మీద పురస్కారాలు తీసుకుంటున్నారు.